Welcome to C B R News.
హనుమకొండ జిల్లా గుండ్ల సింగారం బాలాజీ బంజారా కాలనీలో లంబాడి లైవ్ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు లావుడియా పల్లవి రాజు నాయక్ బంజారా శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాలాజీ బంజారా కాలనీలో అయ్యా మంతిని రామ్ శర్మ స్వామి పూజారిచే ఈ రోజు తెల్లవారుజామున పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమంలో కమిటీ సభ్యులు లావుడియా పల్లవి రాజు నాయక్, జీవన్ శ్రీ సేవక్, బోడ బాలమణి రాజేందర్, వైష్ణవి విఘ్నేష్, ధ్వనిబాయి, సునీత మోహన్, సాత్విక సాయి చరణ్, తిరుపతి జాను, లక్ష్మీబాయి, రాజు నాయక్, ఝాన్సీ, యాకూబ్ భాను, ప్రకాష్ చిన్నారి, వనిత, రవినాథ్, ధనరాజ్ నాథ్, ధరణి, మౌనిక, మురళి, హాసిని, చైతన్య రాథోడ్, అర్జున్ రాథోడ్, మానస, రవి, పావని, వెంకన్న, కార్పొరేటర్ లావుడియా అనుష, రవి నాయక్, జరుపుల రాధిక, బాలు నాయక్, చిట్టి అరుణ, నూనవత్ రమేష్, సునీత, గీతా కిరణ్, రజిత రవీందర్, రజిత కిరణ్, భవానీ కిషోర్, రాధా రాజు నాయక్, బిల్డర్ కమలా రమేష్, బుజ్జి లచ్చ, రక్మలీలా శ్రీను, విమల తేజ, సరిత, విక్రమ్ సింగ్, వసంత, కళ, శారద, గోదావరి, లాలు, శాంతి, బద్రి, కిషన్, కవిత, వెంకటేష్, శారద, శంకర్, బాబురావు, బుజ్జి, శీలా, రమేష్, మంగా నరసింహ, తిరుపతి, చౌక్లి, మంజీ, అనిల్, జాను, తిరుపతి, వినోద్, స్వర్ణ రాజేశ్వరి, విజయ్, రాజమ్మ, హరిలాల్, లలిత, రామచంద్రు, ప్రతాప్, బుజ్జి శ్రీను, కవిత, రజని, పవన్, బద్రి, భారతి, తేజ, రేణుక, హనుమంతు, రజని, రవీందర్, శివ, విమల, జట్మల్, ప్రమోద్, చంద్రకళ, కిషన్, రాజేశ్వరి, సుజాత, చిన్ని, అనూష, పాప, శీల, శ్రీను, బాలాజీ, అనిత, శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి infra developers chairman Venugopal, S V R boys hostel మాజీ కార్పొరేటర్ కల్పనా సింగ్, లాలు రాజు, స్వీట్ హౌస్ అరుణ, రవీందర్, బట్టల షాప్ రవి, వెంకన్న, లావుడియా రామచందర్, కమల దేవరాజ్, చంటి, రాజు, సదానందం, శివ, రాహుల్, సాయి చరణ్ మొదలైన వారు ప్రతిరోజు పూజలో పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజు పూజలో ప్రత్యేకంగా లావుడియా పల్లవి రాజు నాయక్ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కమిటీ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమం పూజారిచే నిర్వహించబడుతుంది. కావున పూజ చేయించుకునేవారు ప్రతిరోజు పూజలో పాల్గొనాలని కమిటీ సభ్యులు తెలపడం జరిగింది. తొమ్మిది రోజుల పాటు విజయవంతంగా నిర్వహిస్తున్న గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు. కమిటీ సభ్యులు విగ్రహదాత బుక్యా చంద్రకళ కిషన్, కుమారుడు కోడలు భవానీ కిషోర్, రజిత రాజు, స్టేజీ దాత బుక్యా రాధరాజు నాయక్, బిల్డర్ నూనావత్ జయంతి, జవహర్లాల్ బానోత్, రవీందర్, మల్లేశం, అధిక చందాదారులు చాలా మంది ఉన్నారు. వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిన కమిటీ సభ్యులు. C B R T V news chairman Boggula Raju.
చెప్తా వాళ్ళకి వాళ్ళకి నేనేనా నాకు గుర్తున్నది. ఈ మన ఇంటి ముందర శంకర్ నువ్వులో మా ఇంటి ముందర గుగులాత్ గోత్రోద్భవస్య శంకర్ నామధేయస్య శారదా నామధేయస్య కళ్యాణి నామధేయస్య కళ్యాణ్ నామధేయస్య సహ కుటుంబానాం నూనావత్ గోత్రోద్భవస్య రమేష్ నామధేయస్య కమలమ్మ నామధే కమలా నామధేయస్య సహ కుటుంబానాం నూనావత్ గోత్రోద్భవస్య లక్ష్మణ్ నామధేయస్య బుజ్జమ్మ నామధేయస్య సహ కుటుంబానాం బికావత్ గోత్రోద్భవస్య రాజు నామధేయస్య రచితా నామధే రాధా నామధేయస్య సహ కుటుంబానాం అజ్మీర గోత్రోద్భవస్య రత్మా నామధేయస్య వీరన్న నామధేయస్య సునీత నామధేయస్య సంతోష్ నామధేయస్య శివలాల్ నామధేయస్య స్వాతి నామధేయస్య సహ కుటుంబానాం. వాళ్ళకి లాస్ట్ చెప్తా, ఈ మన కార్పొరేటర్ చెప్పు. లౌడ్య వాళ్ళకి కాదట కదా, వాళ్ళు వేరే లౌడ్యలో రెండు ఉన్నాయా? అదే అన్నట్టు నాకు. లౌడ్య గోత్రోద్భవస్య కార్పొరేటర్ రవి నాయక్ నామధేయస్య అనూషా నామధేయస్య సహ కుటుంబ వీరన్న నామధేయస్య వీరయ్య నామధేయస్య సహ కుటుంబానాం. పిల్లగాడు కంట్రోల్ కరెంట్ ఆఫీస్లో చేస్తుండ్రు. అట్లా గోత్రం ఏంది? భానోత్ గోత్రోద్భవస్య హర్లాల్ నామధేయస్య అంజమ్మ నామధేయస్య రాజమ్మ నామధేయస్య రాజ్పతి నామధేయస్య ప్రమీల నామధేయస్య మహేష్ నామధేయస్య.